YCP హయాంలో టీటీడీ ఎంత భ్రష్టు పట్టిపోయిందనేది మనందరికీ తెలుసు. కేవలం ఈ లడ్డూలో వాడినటువంటి నెయ్యి మాత్రమే కల్తీ కాదు, అప్పుడు ఆ వంటలకు వాడినటువంటి పప్పు దినుసుల దగ్గర మొదలుపెట్టి ఇతరవన్నీ కూడా నాసిరకంగానే ఉన్నాయని పలుమార్లు ఫిర్యాదులు కూడా రావడం జరిగింది. భోజనాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటున్నాయి, నాణ్యత ఉండటం లేదని గతంలో అనేక కంప్లైంట్లు వచ్చేవి. అయితే ఆ కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ అంశాన్ని chandrababu గారు అయితే సీరియస్గా తీసుకున్నారు. గెలిచిన తర్వాత ఒక మాట చెప్పారు, టీటీడీ నుంచే ప్రక్షాళన ప్రారంభిస్తున్నామని ఆయన ముఖ్యమంత్రి అయిన తరువాత తొలిసారిగా ఒక మాట చెప్పడం జరిగింది. దాని ఫలితాలు దాదాపుగా ఇప్పుడైతే కనపడుతున్నాయని చెప్పొచ్చు. ఇప్పుడు ఎక్కడా కూడా లడ్డు ఆ నాణ్యత మీద ఒక్క ఫిర్యాదు, ఈ పదిహేడు పద్దెనిమిది నెలల్లో ఎక్కడా లడ్డు నాణ్యత మీద ఒక్క ఫిర్యాదు కూడా రాలేదు అంటే అది కూటమి ప్రభుత్వ పాలనకు నిదర్శనం. YCP హయాంలో మనం కాదు, రెగ్యులర్గా తిరుమల వెళ్ళే వాళ్ళు కూడా అనేక సందర్భాల్లో తమిళులు వాళ్ళు కంప్లైంట్ చేశారు. సాధారణంగా ఇంతకుముందు స్వామివారి లడ్డూ తీసుకెళ్తే రెండు వారాలు ఉన్నా కానీ లడ్డూ చెక్కు చెదిరేది కాదంట. రెండు వారాలు నిల్వ ఉన్నా లడ్డూ చెక్కు చెదిరేది కాదు, రెండు వారాల తర్వాత తిన్నా అదే విధంగా ఉండేది టేస్ట్. కానీ YCP హయాంలో మూడు నాలుగు రోజులకే లడ్డూ స్మెల్ వచ్చేస్తుంది. అంటే మూడు నాలుగు రోజుల్లోనే లడ్డు స్మెల్ వస్తుందంటే ఏంటి అర్థం? నాణ్యత తగ్గిపోయింది. సో అనేక మంది భక్తులు అక్కడ ఫిర్యాదు కూడా చేయొచ్చు. భక్తులు ఫిర్యాదు చేసినా దాన్ని లైట్ తీసుకున్నారు, ఎందుకు నాణ్యత రావట్లేదు అనేది వాళ్ళందరికీ తెలుసు. స్వచ్ఛమైన నెయ్యి వాడితే లడ్డు నిల్వ ఉంటుంది, వాళ్ళు వాడిన అసలు నెయ్యే కాకపోతే లడ్డు నిల్వ ఉంటుంది నా బొంద అది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. కేవలం అది మాత్రమే కాదు, పప్పు దినుసుల దగ్గర మొదలుపెట్టి భక్తులు కూడా తమకు తోచిన విరాళాలు ఇస్తూ ఉంటారు. సో వాటిని కూడా నాణ్యత టెస్టు చేసి అవి నాణ్యంగా ఉన్నాయి అంటేనే స్వీకరిస్తున్నారు తప్ప లేకపోతే స్వీకరించట్లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పటి వరకు ఒక్క నెయ్యి ట్యాంకర్ కూడా ఈ పద్దెనిమిది నెలల్లో వెనక్కైతే పంపలా. ప్రతి ట్యాంకర్ కూడా చెక్ చేసిన తర్వాతే తీసుకుంటున్నారు. ఈ పద్దెనిమిది నెలల్లో ఒక్క ట్యాంకర్ నెయ్యి కూడా వెనక్కి తిప్పి పంపే అవసరం రాలా, ఎందుకంటే అవన్నీ కూడా స్వచ్ఛమైన నెయ్యిలు. విచిత్రం ఏంటంటే YCP హయాంలో ఏ రేటుకైతే కొన్నారో దానికి డబల్ రేట్ ఇప్పుడు. నాకు తెలిసి YCP హయాంలో ఆ మూడు వందల యాభై రూపాయలకి తక్కువగానే కొద్దిగా అటు ఇటుగా ఉంది నెయ్యి రేటు. కానీ ఇప్పుడు ఆరు వందల రూపాయలకు పైగా నెయ్యి రేటు ఉంది. కొంచెం కంపెనీని బట్టి అటు ఇటు మారుతుంది అనుకోండి, ఆరు వందల రూపాయలు పైగా ఉంది. అంటే నెయ్యి రేటు కూడా డబల్ అయింది. స్వచ్ఛమైన నెయ్యి వస్తుంది. ఇక ఇదే సందర్భంలో ఇతర వస్తువులు నాణ్యంగా లేకపోతే వాటిని తిప్పి వెనక్కి పంపుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ జీడిపప్పు ఏదైతే ఇందులో వాడే జీడిపప్పు కావచ్చు లేదా వంటల్లో వాడే జీడిపప్పు కావచ్చు, ఆ జీడిపప్పు విషయంలో దాదాపుగా ఇరవై ఐదు లోడు లారీలను టీటీడీ వెనక్కి తిప్పి పంపింది. దాంతోపాటు చింతపండుకు సంబంధించిన లోడ్లు కావచ్చు, లేదా ఇతర వస్తువులు పప్పుకు సంబంధించినటువంటి కందిపప్పు లాంటి పప్పులకు సంబంధించిన లోడ్లు కావచ్చు, ఇవన్నీ నాణ్యత టెస్టులు చేసి అవి నాణ్యంగా లేవు అని భావిస్తే వెను వెంటనే నిర్దాక్షిణ్యంగా తిరస్కరించి వెనక్కి పంపుతున్నారు.
ఇలా ఈ పద్దెనిమిది నెలల్లో అనేక లారీల వస్తువులను తిరిగి వెనక్కి పంపారు. అవి వచ్చినప్పుడు నాణ్యంగా ఉంటే టెస్ట్ చేసి ఆ ప్రొక్యూర్మెంట్ విభాగం పూర్తిగా సాటిస్ఫై ఓకే అంటేనే వాటిని లోనికి ఎలవ్ చేస్తున్నారు తప్ప లేకపోతే ఆ లోడ్ కూడా కిందకి దింపట్లేదు. గతంలో ఏంటంటే ఈ జీడిపప్పు విషయంలో ఒక పది లోడ్లు వచ్చిందనుకోండి జీడిపప్పు, సో అందులో ఒక రెండు మూడు లోడ్లు నాణ్యత లేకుండా ఉండేవి. ఓకే, ఆరేడు లోడ్లు నాణ్యంగా ఉంటాయి, రెండు మూడు లోడ్లు నాణ్యత ఉండవు. సో అవన్నీ కలిపేటప్పటికి ఏంటంటే నాణ్యత లేనివి కూడా అందులో మిక్స్ అయిపోతున్నాయి. సో అలాంటివి కూడా జరగకుండా టీటీడీ అయితే కఠిన చర్యలు అయితే తీసుకుంది. దానికి సంబంధించిన వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. కొండపై కల్తీకి కట్టడి, ఫలిస్తున్న టీటీడీ కఠిన చర్యలు, సరఫరాలైన భక్తులు ఇచ్చినవైనా శాంపుల్ ల్యాబ్కు పంపి నిర్ధారణ, తేడా అనిపిస్తే నిర్దాక్షిణ్యంగా తిరస్కృతి. దీంతో మెరుగుపడిన నెయ్యి నాణ్యత, పాతిక లారీల జీడిపప్పు వెనక్కి, ప్రసాదాలపై ఆగిన ఫిర్యాదులు, సర్కారు ప్రక్షాళనపై భక్తుల్లో సంతృప్తి. సో ఫైనల్గా ఇప్పుడు తిరుమల వెళ్తున్నటువంటి భక్తులు వందకు వంద శాతం సంతృప్తిగా ఉన్నారు. అటు కల్పిస్తున్నటువంటి సౌకర్యాల పట్ల కావచ్చు, లడ్డూ పట్ల కావచ్చు, లేదా అక్కడ భోజనశాలల పట్ల కావచ్చు, అధికారుల ప్రవర్తన పట్ల కావచ్చు. సో వీటన్నిటి పట్ల ఓవరాల్గా వంద శాతం భక్తులు తృప్తిగా ఉన్నారు అనేది మాత్రం వాస్తవం. కల్తీ నెయ్యి, నాణ్యత లేని దినుసులతో శ్రీవారి ప్రసాదాలను తయారు చేసిన జగన్ పాలనలో తిరుమల పవిత్రతను మంటగలిపారు. ఐదేళ్ల YCP పాలనలో భ్రష్టు పట్టిన వ్యవస్థల ప్రక్షాళనను తిరుమల నుంచే ప్రారంభిస్తున్నామంటూ ముఖ్యమంత్రి chandrababu చేసిన ప్రకటన ప్రభావం కొండపై కనిపించడం మొదలైంది. నైవేద్యాలు, ప్రసాదాల తయారీకి వినియోగించే సరుకుల నాణ్యతపై టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం కఠిన వైఖరి అవలంబిస్తుంది. కొంచెం తేడా అనిపించిన సరుకులను నిర్దాక్షిణ్యంగా తిరస్కరిస్తుంది. దీని ఫలితంగా ఆ నాణ్యత అయితే పెరిగింది. దీనికి సంబంధించిన వార్త కూడా చూద్దాం. నెయ్యి సహా దినుసుల నాణ్యత గత ఏడాది కాలంలో పెరిగింది. ఏడాదిన్నర కాలంలో ప్రసాదాలు బాగున్నాయని భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నెయ్యి నాణ్యతపై ప్రస్తుతం ఎలాంటి ఫిర్యాదులు రావటం లేదు. గత ఏడాదిన్నర కాలంలో ఒక్క నెయ్యి ట్యాంకర్ కూడా వెనక్కి తిప్పి పంపే అవసరం రాలేదు. అలాగే ఇతర సరుకుల నాణ్యత విషయంలో కూడా రాజీ పడటం లేదు. గతేడాది జులై నుంచి ఈ నెల మొదటి వారం వరకు కర్ణాటకకు చెందిన నందిని డైరీ పది లక్షల కిలోల నెయ్యిని టీటీడీకి అయితే సరఫరా చేసింది. ఈ ఏడాదిన్నర వ్యవధిలోనే వేరువేరు టెండర్లలో పాల్గొన్న ఈ డైరీ కిలో నాలుగు వందల తొంభై ఎనిమిదికి ఇచ్చింది ఒకసారి, ఏడు వందల పదహారుకు ఒకసారి ఇచ్చింది. అలాగే వివిధ ధరలతో అయితే టీటీడీకి సరఫరా చేసింది. నందిని టెండర్ అయితే ప్రస్తుతం ముగిసిపోవడంతో సంగం డైరీ నుంచి ఒక పది లక్షల కిలోలు, మహారాష్ట్రకు చెందినటువంటి ఇందాపూర్ డైరీ నుంచి ఆరున్నర లక్షలు, అలాగే తిరుమలకి చెందిన మదర్ డైరీ నుంచి మూడున్నర లక్షల చొప్పున ప్రస్తుతానికి టీటీడీ అయితే నెయ్యి తీసుకుంటుంది. ఈ రేట్లు సుమారు ఆరు వందల యాభై ఐదు రూపాయల వరకు ఉంటున్నాయని తెలుస్తుంది. బట్ వీటిల్లో కూడా ఇప్పటి వరకు ఎక్కడా కూడా నాణ్యత లోపం అనేది రాలేదు. మళ్ళీ టెండర్లు పిలిచే వరకు ఇలాగైతే కొనసాగిస్తారు. తేడా కొడితే టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగం ఏటా ఆరు వందల కోట్ల రూపాయలు విలువైన నూట డెబ్బై ఏడు రకాల సరుకులను కొంటుంది. అంటే టీటీడీలో వంట వంటలకు కావచ్చు లేదా స్వామివారి ప్రసాదాలకు కావచ్చు, మొత్తంగా ఏదైనా కానివ్వండి, ఆ కొనే సరుకులు అంటే నెయ్యి కాకుండా కొనే సరుకులు దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయల విలువైన వస్తువులు కొంటుంది. అందులో రోజువారీ వినియోగం చూస్తే నెయ్యి పదిహేను వేల కిలోలు, జీడిపప్పు మూడు వేల ఐదు వందల కిలోలు, చక్కెర నలభై వేల కిలోలు, బియ్యం ఇరవై వేల కిలోలు, బెల్లం రెండు వేల కిలోలు, ఎండు ద్రాక్ష పదిహేను వేలు, యాలకులు ఐదు వేల కిలోలు. శ్రీవారికి ప్రసాదాల్లో ఎక్కువగా వినియోగించే జీడిపప్పు తరచుగా నాసిరకం వస్తున్నట్టు టీటీడీ అధికారులు గుర్తించారు. ప్రతి పది లోడ్లో రెండు నుంచి మూడు లోడ్ల సరుకులు నాణ్యత లేకుండా వస్తున్నాయని గుర్తించారు. ఇలాంటి లోడ్లను నిర్మోహమాటంగా తిరస్కరిస్తున్నారు. గత ఏడాది నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది నెలల కాలంలో ఇరవై ఐదు లారీల జీడిపప్పును తిరస్కరించి వెనక్కి పంపినట్టుగా ఆ సమాచారం. ఇదే వ్యవధిలో ఒక పది లోడుల ఎండు ద్రాక్షాన్ని నాణ్యత లేదని వెనక్కి పంపారు. అలాగే ఒక ఏడు లోడుల చింతపండుని వెనక్కి పంపారు. ఒక పది లోడ్లు కందిపప్పుని వెనక్కి పంపారు. మరొక పది లోడ్లు ఎండుమిర్చిని కూడా వెనక్కి పంపారంటే ఇవన్నీ కూడా స్వామివారి ప్రసాదాల్లో ఉపయోగించేటువంటి వస్తువులు, అన్నప్రసాదంలో కావచ్చు, ఇతర వాటిలో కావచ్చు. సో ఏ వస్తువు ఈవెన్ ఉప్పుతో సహా, ఈవెన్ సాల్ట్తో సహా నాణ్యత ఉంటేనే తీసుకుంటున్నారు తప్ప నాణ్యత లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఉపేక్షించట్లేదు. ఆ ఫలితమే ఈరోజు ఎటువంటి ఫిర్యాదులు లేకుండా భక్తులు సంతృప్తిగా ప్రసాదాన్ని స్వీకరించి ఆనందంగా బయటకు వస్తున్నారు. అంటే టీటీడీ అంత కఠిన చర్యలు అవలంబించబట్టే ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నాణ్యత లేకుంటే దాతలు ఇచ్చిన తిరస్కరణే. టీటీడీకి అవసరమైన సరుకులను ఎంతోమంది భక్తులు విరాళంగా అందజేస్తుంటారు. అందులో కూరగాయలు మొదలుకుని నిత్యావసర సరుకుల వరకు ఉంటున్నాయి. శ్రీవారి అన్నప్రసాదాలకు సంబంధించి తిరుపతిలోని టీటీడీ వేర్ హౌస్ ప్రాంగణానికి రోజు భక్తులు వచ్చి తమకు తోచిన వస్తువులు ఇచ్చి వెళుతూ ఉంటారు. కొందరు మొక్కులు చెల్లించుకోవడంలో భాగంగా ఇలా ఇస్తూ ఉంటారు. బియ్యం, చక్కెర, జీడిపప్పు, నెయ్యి, కందిపప్పు, చింతపండు వంటివి ఎక్కువగా ఇస్తుంటారు. అయితే వాటి శాంపిల్స్ కూడా తీసి ల్యాబ్కు పంపి నాణ్యత బాగుంటేనే స్వీకరిస్తున్నారు. టీటీడీ వేర్ హౌస్ ప్రాంగణంలో నాలుగు గోదాములు ఉన్నాయి. అందులో ఒక గోదాములో అరవై రకాల సరుకులు, మరో గోదాములో అరవై రకాల సరుకులు, మరో గోదాములో యాభై ఏడు రకాల సరుకులు ఉంచుతున్నారు. ఒక దాన్నేమో అత్యవసరానికి అవకాశంగా దాన్ని వాడుకుంటున్నారు. అంటే ఇటు భక్తులు ఇచ్చిన వస్తువులైనా సరే వంద శాతం నాణ్యతను పరీక్షించిన తరువాతే దాన్ని లోనకైతే అలౌ చేస్తున్నారు. దాని ఫలితమే ఈరోజు ఆ టీటీడీలో ఎటువంటి ఫిర్యాదు రాకపోవటం. అంటే చిత్తశుద్ధితో పని చేస్తే ఎలా చేయవచ్చు అనటానికి ఈరోజు టీటీడీ అధికారులు కావచ్చు, chandrababu గారు కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, ఎలా పనిచేస్తుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇదే ఐదేళ్ల క్రితం మనం వెనక్కి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ ఒక్క లారీని వెనక్కి పంపల, ఏ ఒక్క వస్తువు నాణ్యత చెక్ చేయాలి. అప్పట్లో కూడా అనేక అనుమానాలు వచ్చాయి.
గతంలో ఎప్పుడూ కొనే చోట నుంచి కాకుండా వీళ్ళు ఇతర చోట నుంచి కూడా వస్తువులు కొన్నారట. ఎందుకు కొన్నారు అంటే వాళ్ళు వాళ్ళు కమిషన్లు మాట్లాడుకుని కొనుక్కుని ఉంటారు. సో వీళ్ళకి నాణ్యత కంటే కూడా కమిషన్లు ఇంపార్టెంట్. దానిలో ఫలితమే కదా నెయ్యి కల్తీ ఎందుకు జరిగింది. అంతకుముందు YCP అధికారంలోకి వచ్చే టయానికి నందిని డైరీ నెయ్యి సరఫరా చేస్తుంది. ఆ డైరీని కమిషన్ అడిగారు, అది ఇవ్వనంది. ఇవ్వనంటే నీకు నెయ్యి మేము టెండర్ ఇవ్వమన్నాం. ఓకే, మీరు ఇవ్వకపోయినా పర్లేదు, మేమైతే రూపాయి కూడా మేము కమిషన్ ఇవ్వలేము, ఎందుకంటే మేము స్వామివారికి భక్తితో దాన్ని సరఫరా చేస్తున్నాం, వ్యాపార దక్షతతో కాదు, దాంట్లో మాకు మిగిలేది ఏముండదని చెప్పి నందిని డైరీ తేల్చి చెప్పింది. అప్పుడు వీళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చేసి కల్తీ నెయ్యి, అసలు లీటర్ పాలు కూడా సేకరించిన వాడికి నెయ్యి టెండర్లు ఇచ్చేస్తే ఆడు ఏ దేనేంతో తయారు చేశాడో తెలియదు, ఆ నెయ్యి తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేయటం. దాని ఫలితమే మొన్న ఏం జరిగిందో మనం చూసాం. అలాగే అన్నప్రసాదాలు కూడా అత్యంత నాణ్యత లేకుండా ఉండేవి. దాని మీద అనేక సందర్భాల్లో భక్తులు ఫిర్యాదు చేసి బయటకు వచ్చి మాట్లాడినా, సోషల్ మీడియాలో పెట్టినా ఎవడో పట్టించుకునేవాడు ఉండేవాడు కాదు. కానీ ఈరోజు చూడండి, టీటీడీకి సంబంధించి ఎక్కడా కూడా ఇది బాగోలేదు, ఇది అసౌకర్యంగా ఉంది, ఇది మెయింటెనెన్స్ బాగోలేదని ఎక్కడా రావటం లేదు. కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు, టీటీడీ అధికారులు తీసుకుంటున్నటువంటి చర్యలు సత్ఫలితాలను ఇచ్చాయి. అంటే చెప్తున్నదే, అప్పుడు ఉన్నది ప్రభుత్వమే, ఇప్పుడు ఉన్నది ప్రభుత్వమే. కాకపోతే అప్పుడు ఉన్నది జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు ఉన్నది chandrababu నాయుడు. వ్యక్తులు మారారు. అంటే ఎవరి వ్యక్తిత్వం ఏంటనేది వారి పాలన బట్టి కూడా అర్థమవుతుంది. ఏది ఏమైనా మొత్తంగా శ్రీవారి భక్తులు ఆ స్వామివారి ప్రసాదాల పట్ల వంద శాతం సంతృప్తితో ఉన్నారు అనేది మాత్రం వాస్తవం.